Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న 4 నల్ల చట్టాలను వెనక్కి తీసుకుని యథాతథంగా పాత రాజ్యాంగ పరిధిలోని చట్టాలను అమలు చేయాలని అన్నారు. తెలంగాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో పట్టణంలోని పురవీధుల్లో ఎర్ర జెండాలతో శ్లోకాలు ఇస్తూ ర్యాలీ నిర్వహించారు. భారత్ బంద్ ను ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి యాదగిరి చిన్న చింతకుంట పట్టణంలోని మెయిన్ బస్టాండ్ గుడాలిలో మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఎప్పుడైనా సరే కార్మికుల, రైతులు తరపున ఉంటూ వారి సంక్షేమ కోసం ప్రణాళికలు రూపొందించే విధంగా ఉండాలి. కేంద్రంలో ఉన్న భాజపా సర్కారు కార్పొరేట్ కంపెనీలకు మేలు చేసే విధంగా నల్ల చట్టాలను అమలు చేయాలని భావిస్తోందన్నారు. దేశంలో ఉన్న పారిశ్రామిక రంగం పైన ప్రభావం చూపే పరిస్థితి ఉందన్న కేంద్ర ప్రభుత్వం వెంటనే వాటిని వెనక్కి తీసుకొని కార్మికులకు ఇళ్లు, వారి పిల్లలకు నాణ్యమైన విద్యను, స్కాలర్షిప్లను మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బాబు, నరసింహ, భిక్షపతి, నాగరాజు, రాజు, దయాకర్, మొగిలన్న, నాగులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ టిఎఫ్యు జిందాబాద్. చట్టాలను రద్దు చేయాలి, రద్దు చేయాలి, నల్ల చట్టాలను రద్దు చేయాలి, రద్దు చేయాలి, నల్ల చట్టాలను రద్దు చేయాలి,
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఇవ్వాలి బీడి కార్మికులకు ఇండ్లు ఇవ్వాలి, ఇవ్వాలి బీడి వర్ధిల్లాలి కార్మికుల కర్షకుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మికుల కర్షకుల ఐక్యత వర్ధిల్లాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
జిందాబాద్ టిఎఫ్యు జిందాబాద్, జిందాబాద్ టిఎఫ్యు జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల కర్షకుల ఐక్యత వర్ధిల్లాలి. రద్దు చేయాలి నల్ల చట్టాలను రద్దు చేయాలి, రద్దు చేయాలి నల్ల చట్టాలను రద్దు చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల కర్షకుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మికుల కర్షకుల ఐక్యత వర్ధిల్లాలి. ఇవ్వాలి బీడి కార్మికులకు బేషరతుగా ఇండ్లు ఇవ్వాలి, ఇవ్వాలి బీడి కార్మికులకు బేషరతుగా ఇండ్లు ఇవ్వాలి, ఇవ్వాలి బీడి కార్మికుల పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వాలి. జిందాబాద్ టిఎఫ్యు జిందాబాద్, జిందాబాద్ టిఎఫ్యు జిందాబాద్. భారతదేశం బంద్, కార్మికుల సమ్మె, రైతుల గ్రామ బంధు అన్నీ కలుపుకొని ఈరోజు జరుగుతూ ఉంది. ఈ బంద్ జరపడానికి కారణం ఏంటంటే నల్ల చట్టాలు, కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలు తేవడమే దీనికి నిదర్శనం. ఒక మనిషి గతంలో 8 గంటల పని చేస్తే ఇప్పుడు ఉన్న అదే కార్మికుడు 16 గంటలు 12 గంటల పని చేయాల్సి వస్తుంది. కాబట్టి బీడీ కార్మికులకు సంబంధించి గతంలో ఇండ్లు వచ్చేవి, వాళ్ళ పిల్లలు చదువుతూ ఉంటే వాళ్ళ స్కాలర్షిప్ వచ్చేది. ఇప్పుడు కూడా దాదాపుగా ఎక్కడ కూడా ఆ బీడీ కార్మికుల ఇండ్లు కానీ అట్లాగే బీడీ కార్మికులకు పిల్లలకు స్కాలర్షిప్ కూడా రావడం లేదు. ఇవన్నీ మొత్తం అవన్నీ అప్లై చేయాలంటే దాదాపు ఒక ఆఫీసర్ కదా ఎట్లా ఫైల్ అప్లై చేయాల్సి ఉంటుందో ఆ అప్లై చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది కరెక్ట్ చేయకపోవడం వల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో బీడీ కార్మికులకు వచ్చే స్కాలర్షిప్ కానీ అట్లాగే వాళ్ళకి ఇండ్లు కానీ ఈ ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో అందని ద్రాక్షగా మిగిలిపోయింది. ఒక కార్మికుల చట్టాన్ని, ఒక రైతుల చట్టాన్ని, ఆ రైతులకు గిట్టుబాటు ధర లేదు. అయితే అట్లాగే రైతుల చట్టాన్ని కానీ కార్మికుల చట్టాన్ని కానీ తుంగలో తొక్కిన ఈ ప్రభుత్వము ఇది కరెక్ట్ కాదని ఈరోజు భారతదేశంలో ఉన్న కార్మిక సంఘాలన్నీ కూడా అట్లాగే రైతులు కూడా ఈ బంద్కు అందరు సహకరించి బంద్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వము ఇలా ఏవైతే తెచ్చిన నల్ల చట్టాలు ఉన్నావో వాటిని వెనక్కి తీసుకొని ప్రస్తుతము ఇంతకుముందు ఉన్న చట్టాలను అమలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లాగే ఈ ప్రభుత్వం చేస్తున్న పనికి మనుషులు మనుషులుగా బతికే పరిస్థితి లేదు, అందరు బానిసలుగా మారే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక మనిషి బతకడానికి పరిశ్రమలు అవసరం, కానీ ఆ పరిశ్రమలు మనిషిని బతికించే లేకుండా వాతావరణ కాలుష్య కారకం తీసుకురావడం కరెక్ట్ కాదు. ఈ భారతదేశంలో, ఈ తెలంగాణలో దాదాపుగా 15 ఇథనాల్ కంపెనీ చేస్తుంది. వాటి వల్ల భారతదేశంలో కానీ ఈ తెలంగాణలో కానీ ఆ విత్తనాల కంపెనీ ఎక్కడైతే ఉంటుందో దానికి సంబంధించి కూడా వాతావరణము, భూమి, నీరు అన్ని కాలుష్యము అయ్యి మనుషులు ప్రస్తుతానికి బతుకుతారు కానీ భవిష్యత్తులో బతికే పరిస్థితి లేకుండా పోతుంది. అట్లాగే ఈ ప్రభుత్వం తెచ్చే చట్టాలన్నీ కూడా వెనక్కి తీసుకొని ప్రజల్ని కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.